Hi masters, I'm Manjula from Hyderabad. ఈరోజు నేను మీకు thirtieth November Mahavatar Babaji celebrations Nirvana Dhyan మందిర్లో ఎలా జరిగాయి అని చెప్తాను. పిరమిడ్ మా pyramid name Nirvana Dhyan Mandir. Thirty eighth November Babaji birthday రోజు సునీతా దీది ఇది ఏఎల్సి హీలింగ్ సెంటర్ గా డిక్లేర్ చేసేసారు. ఇక్కడ జ ఇక్కడ వచ్చి మెడిటేషన్ చేసిన వాళ్ళకి చాలా హీలింగ్స్ జరుగుతాయి అని చెప్పారు మాస్టర్స్. అండ్ ఈ పిరమిడ్ లో గలాక్టిక్ ఫెడరేషన్ ఎనర్జీస్ ని కనెక్ట్ చేశారు. చాలా చిన్న చిన్న towers with masters they got connected, and really it is a gift from Babaji. Babaji, I owe my gratitude to you. And ఈ పిరమిడ్ లో మాస్టర్స్ చాలా మంది గురువులు లైక్ పత్రి సార్, మహాలక్ష్మీదేవి, దుర్గామాత, మాతా రుక్మిణి, బాబాజీ, మాతాజీ, సదానంద యోగిజీ, ఇలా చాలా ఆస్ట్రల్ మాస్టర్స్, చైనీస్ మాస్టర్స్, వీళ్ళందరూ లైట్ బాడీస్ లో, ఫిజికల్ బాడీస్ లో ఇక్కడ ఉన్నారు మాస్టర్స్. అండ్ ఈ పిరమిడ్ లో ఎలిఫెంట్ ఎనర్జీ కనెక్ట్ అయ్యి ఉంది, ఇంకా గణేష్ ఎనర్జీ కనెక్ట్ అయ్యి ఉంది మాస్టర్స్. అండ్ సదానంద యోగి గారు, శంకరాజ శంకరాచార్య గారు ఇక్కడ ఎనర్జీస్ తో ఉన్నారు మాస్టర్స్. అండ్ ఇక్కడ energies directly connected from Siddhashramam and Shambhala. So Didi అన్నారు, ఇక్కడికి వచ్చి ఎవరు మెడిటేషన్ చేసినా వాళ్ళకి brain related problems, heart related problems, skull related problems, spine related problems and ప్రెగ్నెన్సీలో వచ్చే nose and mouth related problems, heart chakra healings ఇవన్నీ జరుగుతాయి అన్నారు మాస్టర్స్. సో ప్లీజ్ మాస్టర్స్, ఎవరన్నా వచ్చి ఇక్కడ మెడిటేషన్ చేసుకోవాలి అంటే ప్లీజ్ రండి. ఇది నిర్వాణ ధ్యాన్ మందిర్, Alwal, Jonnabanda, Hyderabad masters. Thank you.